ఉదయగిరిలో సత్తా చాటుతున్న యువనేత అభినవ్ రెడ్డి. ఇప్పటికే అభినవ్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరటం జరిగింది. పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి మీకు అండగా మేముంటాము అని గట్టిగా భరోసా ఇస్తున్నారు. అలాగే తన మాటల చాతుర్యంతో ప్రజలను ఇట్టే ఆకట్టుకుంటున్నారు. మేకపాటి కుటుంబంలో మరో నవరత్నం ప్రజల్లోకి వచ్చిందని నియోజకవర్గంలోని ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. అందులో భాగంగా దుత్తలూరు పార్టీ కార్యాలయంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి తనయుడు అభినవ్ రెడ్డి సమక్షంలో సీతారామపురం మండలం సింగారెడ్డిపల్లి గ్రామానికి చెందిన ముప్పై తెలుగుదేశం పార్టీ కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. పార్టీలో చేరిన వారికి అందరికీ కూడా అభినవ్ రెడ్డి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. రానున్న రోజుల్లో మీ అందరికీ అన్ని విధాలుగా అండగా ఉంటామని ఈ సందర్భంగా అభినవ్ రెడ్డి హామీ ఇచ్చారు. ఏదేమైనా ఉదయగిరి నియోజకవర్గంలో యువ నాయకుడు భవిష్యత్తు ఆశాకిరణం అభినవ్ రెడ్డి తన మార్కు చాటుకున్నారు.